హాయ్ ఫ్రెండ్స్, నేను మీ KamareddyvloggerBharathkumar. ఇప్పుడు వచ్చేసి మనం మట్టి గణేష్ షెడ్కి అయితే వచ్చేసాం అన్నమాట. షెడ్ పేరు వచ్చేసి శ్రీ సాయి గణేష్ idols. ఈ షెడ్ వచ్చేసి మన సిరిసిల్ల రోడ్ లో బైపాస్ దగ్గర ఉందన్నమాట. ఇక్కడ ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ ఉంది కదా, ఈ బైపాస్ రోడ్ దగ్గర ఉందన్నమాట. మన ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ ఎదురుగానే అయితే ఉంది. చిన్న డాబా ఉంటది రోడ్ కి, ఆ డాబా వెనకాలనైతే ఉంటది. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, నా వెనకాలనైతే పెద్ద గణేశుడు అయితే ఉన్నాడు అన్నమాట. మొత్తం 10-12 చేతులతోనైతే ఉన్నాడు అన్నమాట వినాయకుడు వచ్చేసి. ఇక్కడ చూసుకున్నట్టు చూడండి, ఇక్కడ చడ వచ్చేసి చూడండి, మనకు ఎన్ని చేతులు ఉన్నాయి, అటు ఒక ఎన్ని చేతులు, 16 చేతులు అయితే ఉన్నాయి అన్నమాట. తలలు వచ్చేసి చూడండి, మనకు 7 తలలు అయితే వచ్చేసి, మిడిల్లో వచ్చేసి వినాయకుని తలనైతే ఉన్నది. ఇక్కడ సైడ్ లోకి వచ్చేసి చూడండి, మనకి ఇంకా వేరే దేవుళ్ళ తలలు అయితే వచ్చేసాయి అన్నమాట. ఇట్లా మన గుర్రం తరపు వేరే దేవుళ్ళ తలలు అయితే వచ్చేసాయి అన్నమాట. మొత్తం 7 తలల గణేశుడు. ఇక్కడ సైడ్కి వచ్చేసి చూడండి, మనకు 2 విగ్రహాలు అయితే వచ్చినాయి. ఇక్కడ ఒకటి అండ్ ఇక్కడ ఒకటి అయితే వచ్చేసినాయి అన్నమాట. ఈ వినాయకుడు హైట్ కూడా వచ్చేసి మనకు 12 ఫీట్స్ వరకు అయితే ఉంటుంది అన్నమాట. ఈ వినాయకుడిని కూడా మనకు ఆర్డర్ పైన అయితే బుక్ అయితే చేస్తారన్నమాట. ఆర్డర్ పైన అయితే గణేష్ అయితే రెడీ చేసి అయితే ఇస్తున్నారు. అండ్ షెడ్ లో వచ్చేసి చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి, మొత్తం పెద్ద పెద్ద అయితే ఉన్నాయి అన్నమాట వినాయకులు. ఇప్పుడు ఆ వినాయకులు అయితే మీకు చూపిస్తాను. అండ్ ఈ షెడ్ ఒక వీడియోస్ అయితే ఇంతకుముందు కూడా పెట్టాను అన్నమాట. చిన్న గణేష్ అండ్ మీడియం గణేష్, ఇంకొంచెం హైట్ గణేష్ అయితే చూపించాను అన్నమాట. ఈ 2 వీడియోలు అయితే అప్లోడ్ చేశాను మన ఛానల్లో, చూడని వాళ్ళు ఉంటే చూడండి. అండ్ ఇప్పుడు ఇక వేరే మోడల్ గణేష్ అయితే చూపిస్తాను అన్నమాట. ఆ గణేష్ అయితే చూసే ముందు అయితే వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు గణేష్ అయితే చూద్దాం, వచ్చేయండి. ఇప్పుడు నా వెనకాల అయితే ఇక్కడ కనిపిస్తుంది కదా, వినాయకుడు వచ్చేసి మనకు ఇక్కడ కూర్చుని అయితే ఉన్నాడు అన్నమాట. చేతిలో ఇట్లా బాణం పట్టుకున్నట్టు అయితే ఉంటాడు అన్నమాట. అంటే బల్లెం అంటారు కదా, బల్లెం పట్టుకుని అయితే ఉంటాడు అన్నమాట వినాయకుడు వచ్చేసి. ఇక్కడ చూసుకున్న చూడండి, మన కాలు పైన కోతులు కింద అయితే కూర్చొని ఉంది, కోతి పిల్ల అయితే కూర్చొని అయితే ఉంది అన్నమాట వినాయకునికి వచ్చేసి. ఈ వినాయకుడిని అయితే మీకు ఇంతకుముందు వీడియోలో అయితే చూపించాను అన్నమాట. ఈ వినాయకుడిని వచ్చేసి ఇంకా చూడని వాళ్ళు ఉంటే ఈ వినాయకుడిని అయితే చూడండి. ఈ గణేశుడు అయితే బుక్ అయితే అయిపోయింది అన్నమాట. అండ్ ఈ వినాయకుడు హైట్ వచ్చేసి కూడా మనకు 12 to 13 feets వరకు అయితే ఉంటాయి అన్నమాట. ఇప్పుడు చూపించబోయే గణేష్లు పెద్ద గణేష్ మొత్తం వచ్చేసి మనకు 13-14 ఫీట్స్ వరకు అయితే ఉంటాయి. ఇప్పుడు ఇంకో మోడల్ గణేష్ అయితే చూపిస్తాను. ప్రస్తుతానికి అయితే ఈ గణేష్ అయితే చూడండి, మొత్తం ఒకసారి ఫినిషింగ్ నీట్ అయితే వస్తుంది అన్నమాట. ఇక్కడ అనిపిస్తుంది కదా, ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, వినాయకుని ఫోటో వచ్చేసి ఇది అన్నమాట. ఒరిజినల్ వినాయకుడు అయితే ఇట్లా వస్తుంది లాస్ట్ ఫినిషింగ్ అయిపోయినాక. ఇప్పుడైతే ఇంకో మోడల్ గణేష్ అయితే చూస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, మనకి విష్ణుమూర్తి ప్యాటర్న్ లో అయితే ఉన్నా అన్నమాట. వినాయకుడు వచ్చేసి వేరే అంటే వేరే లెవెల్ చేసి ఫినిషింగ్ వచ్చేసి చూడండి ఎంత నీట్ గా అయితే ఉందో. మనకు పాము పైన అయితే పడుకొని అయితే ఉన్నాడు వినాయకుడు వచ్చేసి. ఇక్కడ చూడండి, సేమ్ విష్ణుమూర్తి ప్యాటర్న్ లో అయితే ఉంటాడు మనకు వినాయకుడు వచ్చేసి. ఇక్కడ చూడండి, మనకు 5 తలల పాము కూడా వచ్చేసింది. ఈ వినాయకుడు హైట్ వచ్చేసి మనకు విత్ ఫ్రేమ్ పాము ఉంది కదా, అక్కడ వరకు హైట్ వచ్చేసి మనకు 8.5-9 ఫీట్ల వరకు అయితే ఉంటుంది అన్నమాట. ఇక్కడ వినాయకుని వచ్చేసి చూడండి, మొత్తం మనకు ఫినిషింగ్ అయితే నీట్ అయితే ఇచ్చారుగా. ఇట్లా 3 సుట్లు అయితే చుట్టుకొని అయితే ఉన్నాడు అన్నమాట. పాము వచ్చేసి మనకు వినాయకుడు అయితే పడుకొని అయితే ఉన్నాడు. ఈ వినాయకుని ఒక ఫోటో అయితే చూపిస్తాను ఇక్కడ చూడండి.
మనకి ఇక్కడనైతే పెట్టారన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా మనకి విష్ణుమూర్తి ప్యాటర్న్ అయితే ఉంది అనమాట. వినాయకుడు వచ్చేసి చూడండి ఈ మోడల్ వస్తుంది లాస్ట్ కి వచ్చేసి మనకి ఫినిషింగ్ అయిపోయాక. ఇప్పుడు ఇంకో మోడల్ అయితే చూపిస్తాను. చూసే ముందు అయితే వీడియో లైక్ చేయని వాళ్ళు ఉంటే త్వరగా వెళ్ళి అయితే లైక్ అయితే చేయండి. ఇప్పుడు ఇంకో మోడల్ అయితే చూపిస్తాను, వచ్చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి మనకు వినాయకుడు వచ్చేసి అయితే తయారైతే చేస్తున్నారు అనమాట. ఇక్కడ పక్షి అయితే ఉంది కదా, మనకు పక్షి అయితే రెడీ అయితే చేస్తున్నారు. అంటే మట్టితో ఫినిషింగ్ అయితే చేస్తున్నాడు బ్రో వచ్చేసి. ఈ దానికి వచ్చేసి వినాయకుడు వచ్చేసి మనకి ఇక్కడ నోరు ఉంది కదా, నోట్లో నుంచి క్లాత్ వస్తది. క్లాత్ లో ఉయ్యాలు ఊగుతున్నట్టు అయితే ఉంటారు అనమాట వినాయకుడు వచ్చేసి. ఈ వినాయకుడు హైట్ వచ్చేసి మనకు టోటల్ గా 9.5 వరకు అయితే ఉంటారు అనమాట. 9.5 ఫీట్ల వరకు అయితే ఉంటుంది. ఇప్పుడు అయితే చూపిస్తాను చూడండి గణేష్ మోడల్ వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇలా అయితే ఉంటుంది అన్నమాట. వినాయకుడు వచ్చేసి పక్షి నోట్లో నుంచి కింద ఉయ్యాలు ఊగుతున్నట్టు అయితే ఉంటాడు వినాయకుడు వచ్చేసి, కనిపిస్తుంది కదా చూడండి. ఇప్పుడు ఇంకో మోడల్ గణేష్ అయితే చూస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకున్నారు చూడండి మనకి శివుని ప్యాటర్న్ లో ఉన్న గణేశుడు అన్నమాట. ఈ వినాయకుడు వచ్చేసి ఇక్కడ మనకి కింద వచ్చేసి చూడండి మొత్తం పాము అయితే వచ్చేసింది కదా. పాము తలపైన అయితే కాలు పెట్టి అయితే కూర్చుంటాడు. కాలు అయితే ఇటు వచ్చేసింది అనమాట, సైడ్ కి వచ్చేసింది ఇంకో కాలు వచ్చేసి. అండ్ ఇక్కడ వచ్చేసి పాము పైన అయితే ఉందన్నమాట. ఇక్కడ చూడండి మొత్తం ఇదంతా పాముదే అన్నమాట. ఈ లేయర్ కూడా పాముదే అన్నమాట. అండ్ ఇక్కడ వినాయకుడిని చూసుకున్నట్టయితే చూడండి మొత్తం శివుని ప్యాటర్న్ అవుతుంది. మనకి ఇట్లా వినాయకుని ఫినిషింగ్ కూడా అయితే నీట్ గా అయితే ఇచ్చేసారు కదా. మనకు వినాయకుడు వచ్చేసి హైట్ కూడా మనకు 12 to 13 feets వరకు అయితే ఉంటుంది అన్నమాట. వేరే లెవెల్ ఉంది ఆ వినాయకుడు వచ్చేసి. ఫినిషింగ్ అయ్యాకనైతే ఇంకా వేరే లెవెల్ అయితే ఉంటుంది అన్నమాట. ఈ మోడల్ గణేష్ లాస్ట్ లో వచ్చేసి మనకి ఇట్లా వస్తుంది అన్నమాట. ఫినిషింగ్ వచ్చేసి చూడండి ఇక్కడ అనిపిస్తుంది కదా, ఇలా వస్తుంది అన్నమాట. ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకునే చూడండి ఇంకో మోడల్ గణేశుడు అన్నమాట. మనకు శివుని ప్యాటర్న్ లో అవుతున్నాడు వినాయకుడు. ఇక్కడ చూస్తున్నారు కదా మనకు టోటల్ శివుని ప్యాటర్న్ లో అయితే ఉంటాడు అన్నమాట వినాయకుడు వచ్చేసి. ఈ వినాయకుడు ఫినిషింగ్ అయ్యాక అయితే టోటల్ ఇలా అయితే వస్తుంది అన్నమాట. అండ్ వినాయకుడు చూడండి మనకు కిందనైతే కూర్చొని ఉన్నాడు అన్నమాట. ఇట్లా గద్ద పైన అయితే కూర్చొని ఉన్నాడు కదా, శివుని ప్యాటర్న్ లో అయితే ఉన్నాడు చూడండి. ఇక్కడ మనకు కర్ర పట్టుకొని అయితే ఉంటాడు అన్నమాట. చేతి కింద కర్రనైతే అయితే వచ్చేసింది, ఇక్కడ కనిపిస్తుంది కదా. ఇక్కడ మనకు పైన కూడా చూడండి ఫినిషింగ్ కూడా ఎంత నీట్ గా అయితే వచ్చేసిందో. అండ్ ఈ వినాయకుడు హైట్ కూడా వచ్చేసి మనకు 13 ఫీట్స్ వరకు అయితే ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇంకో మోడల్ గణేష్ అయితే చూస్తాం చూడండి. ఇక్కడ చూసుకున్నట్టు చూడండి మనకు ఇంకో మోడల్ గణేశుడు అన్నమాట. మనకి ఇక్కడ కనిపిస్తుంది ఆ ఫోటోలో మనకు గద్దె పైన అయితే కూర్చున్నట్టు ఉన్నాడు వినాయకుడు వచ్చేసి. ఈ ఫోటోలో ఉన్నదైతే చిన్న వినాయకుడు అన్నమాట, మనకు 5 ఫీట్స్ వినాయకుడు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు 13 ఫీట్స్ వినాయకుడు అయితే ఉన్నాడు అన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది 13 ఫీట్లు అయితే ఉన్నాడు. ఈ ఫోటోలో ఉన్నదానికంటే కొంచెం డిఫరెంట్ అయితే చేశారన్నమాట. చూడండి ఈ ఫోటోలో వచ్చేసి గద్దె పైన కాలు ఇక్కడ కూడా పెట్టారన్నమాట. మనకు చేతి కూడా అయితే డిఫరెంట్ అయితే ఇచ్చారు. ఇక్కడ మనకు దీవిస్తున్నట్టు అయితే ఉంది ఆ చేతి వచ్చేసి, ఇక్కడ వచ్చేసి కిందకి అయితే ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి చూడండి మనకు చేతిలో కర్రనైతే వచ్చింది అనమాట. ఇక్కడ వచ్చేసి మనకు కర్రనైతే లేదు, ఇలా సింహాసనం మీద పెట్టుకున్నట్టు అయితే ఉన్నది. ఇక్కడ మొత్తం పంచ అన్నమాట, ఇదంతా ఆరెంజ్ కలర్ లో వచ్చేస్తది. ఇక్కడ వినాయకుడు వచ్చినట్టయితే చూడండి మనకు ఫినిషింగ్ అయితే ఇంకా అవ్వలేదు కదా, కానీ వర్క్ అయితే నీట్ గా అయితే వచ్చేసింది. ఈ వినాయకుడు హైట్ వచ్చేసి మనకు 13 ఫీట్స్ వరకు అయితే ఉంటది. ఇప్పుడు ఇంకో మోడల్ గణేష్ అయితే చూస్తాం చూడండి. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి మనకు మల్లార్ గణేష్ అన్నమాట. వినాయకుడు వచ్చేసి చూడండి మనకి ఎంత నీట్ గా అయితే వస్తుందో వర్క్ వచ్చేసి. ఇక్కడ ఫేస్ కట్ గిన చూడండి మనకి నీట్ గా అయితే వచ్చేస్తున్నది కదా వినాయకుడు వచ్చేసి. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి మనకు ఫోటోని అయితే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా.
సేమ్ ఈ టైప్ లో అయితే వస్తుంది అన్నమాట వినాయకుడు వచ్చేసి. ఇంకా కలరింగ్ అయ్యాకనైతే సేమ్ ఇలానే అయితే ఉంటది. అండ్ ఈ గణేష్ కూడా బుక్ అయితే అయిపోయింది అన్నమాట. మన హైట్ వచ్చేసి మనకు 13.5 వరకు అయితే ఉంటది గణేష్ హైట్ వచ్చేసి. ఇప్పుడు ఇంకో మోడల్ గణేష్ అయితే చూపిస్తాను చూడండి. నా షెడ్ అన్న కూడా మనతోనే ఉన్నాడు, చింటన్న ఇక్కడ కనిపిస్తుంది కదా. అండ్ ఈ షెడ్ లో గణేష్ ఇంకా ఏమన్నా ఉన్నాయా బుక్ కానీ ఒకసారి అయితే అడుగుదాం ఎన్ని అయితే బుక్ అయినాయో. అన్న ఈ షెడ్ లో ఎన్ని గణేష్లు బుక్ అయినాయి అన్న?
గణేష్లో షెడ్లో అన్ని చిన్న చిన్నవి అన్ని బుక్ అయినవి ఉన్నాయి.
ఇవి వచ్చేసా
ఇవి చిన్న చిన్నవి ఇంకా 4 ఫీట్లో ఈ సైజులో ఇది ఒకటి ఉంది, ఒకటి రెండు,
ఒకసారి ఏవేవి ఉన్నాయన్న?
ఇది ఒకటి ఉంది, ఇది ఉంది, ఇది ఉంది,
ఇది కూడా ఉందా ఇంకా? ఈ గణేష్ కూడా ఉందా?
ఇది కూడా ఉంది, ఇది కూడా ఉంది. చిన్న సైజులో అంటే ఇది ఉంది,
మొత్తం చిన్న సైజ్ గణేష్ అయితే ఉన్నాయి.
ఇది ఉంది. మొత్తం
పెద్ద సైజులు ఏమైనా ఉన్నాయా వెనక లైన్ లో?
5 Idols అవైలబుల్లో ఉన్నాయి. 5 ఉన్నాయి.
వెనక లైన్లో ఏమైనా ఉన్నాయా
ఇంకా లైన్లో అంటే
అన్న? ఇంక పెద్ద సైజులు ఏమన్నా అవైలబుల్ ఉన్నాయా గణేష్లు వచ్చేసి?
పెద్ద సైజులో అంటే 6.5 7 ఫీట్లో ఉన్నాయి. ఇవి ఒక 4 5 5 పీసెస్ అవైలబుల్లో ఉన్నాయి. ఇంకా
ఇందులో ఈ 4-5 పీసెస్ ఉన్నాయా?
ఇందులో నాకు 1 2 3 4 5 ఆ లాస్ట్ 1 6 ఉన్నాయి. ఇంకా పాము పక్కన దాని పాము పక్కన ఇంకోటి ఉంది, అది కూడా బుక్ అవైలబుల్ ఉంది, బుక్ కాలేదు అది.
అక్కడ లాస్ట్ పాములు అవైలబుల్ ఉందా? ఫ్రెండ్స్ ఈ షెడ్ లో వచ్చేసి మనకు చిన్న సైజు, మనకు కొంచెం మీడియం సైజు గణేష్లు కూడా అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి అన్నమాట. మనకు తక్కువ బడ్జెట్ లో అయితే ఉన్నాయి. ఫినిషింగ్ కూడా అయితే నీట్ గా అయితే ఇస్తారు అన్న వాళ్ళు వచ్చేసి. అండ్ ఇంకా బుక్ చేసుకోవాలనుకున్న వాళ్ళు త్వరగా వచ్చి అయితే బుక్ అయితే చేసుకోండి. ఇంకా మనకు ఆర్డర్ల పైన కూడా అయితే ఇంతకుముందు అయితే అన్న గణేష్ అయితే తీసుకొని చేసిండు అన్నమాట. ఇంకొన్ని కూడా చేసేటివి అయితే ఉన్నాయి. ఒకసారి అన్నకు కూడా అడుగుదాం, ఆర్డర్ల పైన కూడా ఇంకా చేస్తున్నాడా లేకుంటే ఆపేస్తుండా ఎట్లా అన్నది ఒకసారి అడుగుదాం. అన్న ఇంకా ఆర్డర్ల పైన కూడా ఇంకా మనం చేసేటివి ఉన్నాయి, ఎవరైనా వస్తే చేసిస్తారా?
ఇంకా ఆర్డర్ల పైన అంటే ఇంకా 15 పీసెస్ దాకా ఉన్నాయి. ఇప్పుడు ఆర్డర్లు ఏం తీసుకోవడం లేదు, చేసేటి ఆర్డర్ తీసుకునే ఉన్నాయి, అవి తయారు చేసేటివి ఉన్నాయి.
చేసేటి
ఇంకా ఇప్పుడు ఆర్డర్లు అయితే స్టాప్ చేసేసినాం, ఇంకా తీసుకోవడం లేదు. నెక్స్ట్ ఇయర్ ఇంకా ఏదైనా ఆర్డర్.
అంటే ఇప్పుడు ఎవరన్నా వస్తే మాకు గణేష్ కావాలని ఫోటో తీసుకొని వస్తే చేసిస్తారా లేకుంటే ఎట్లా?
లేదు లేదు, ఇప్పుడు చాయిస్ లేదు, అయిపోయింది. 3 మంత్స్ ముందు నుంచి ఆర్డర్ తీసుకునే ఉన్నాయి, అవి తయారు చేస్తూ ఉన్నాము. ఇంకా ఫినిషింగ్ చేయాలి, ఇంకా చాలా వర్క్ ఉంది చేసేది ఉంది.
ఓకే, అంటే టైం సరిపోదు అని చెప్పేసి మీరు ఆర్డర్ తీసుకోమంటారు.
టైం సరిపోదు అని చెప్పేసి తీసుకోవడం లేదు. ఇంకా
ఓకే ఫ్రెండ్స్ చెప్పండి కదా, అన్న వచ్చేసి ఇప్పుడు ఆర్డర్లు అయితే తీసుకుంటలేడు, మొత్తం బుక్ అయితే అయిపోయినాయి. గణేష్లు కూడా వచ్చేసి ఆయన టైం అయితే సరిపోదు, మెయిన్ లీడ్ వచ్చేసి టైం సరిపోదు అన్నమాట. మనకు పండగకి అయితే అందరి వినాయకులు వచ్చేసి, అందుకే ఆర్డర్లు అయితే తీసుకుంటలేడు అన్న. అండ్ ఇక్కడ ఉన్న గణేష్లు అయితే కావాలనుకుంటే వచ్చి బుక్. ఫ్రెండ్స్ ఇప్పుడు అన్నతో కూడా అడుగుదాం, అంటే ఇప్పుడు మళ్ళీ మనకు గణేష్ కావాలంటే ఎప్పుడు ఆర్డర్ ఇవ్వాలంటే I mean next ఇయర్కి ఒకసారి అడుగుదాం. అన్న ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ గణేష్ కావాలంటే ఎప్పుడు ఆర్డర్ ఇవ్వాలి, ఎన్ని రోజుల ముందు ఇవ్వాలా?
నెక్స్ట్ ఇయర్ అంటే నెక్స్ట్ ఇయర్కి 4 మంత్స్ ముందు నుంచి ఆర్డర్ ఇవ్వాల్సి వస్తుంది.
ఆల్రెడీ ఆర్డర్స్ తీసుకునే ఉన్నాయి నెక్స్ట్ ఇయర్కి కూడా. ఇంకా నా ఆర్డర్ ముందే చెప్పి పెట్టిర్రు కస్టమర్స్.
నెక్స్ట్ ఇయర్ కోసం ఇప్పుడే తీసుకున్నారు ఆర్డర్స్? ఓకే, అంటే ఇప్పుడు గణేష్ కావాలనుకుంటే 4 నెలల ముందు అయితే ఆర్డర్ అయితే ఇవ్వాలంట. అంటే మనకు పెద్ద గణేష్, చిన్న గణేష్లు అంటే చేసిస్తారు ఒక 20 డేస్లో అయితే. మనకు పెద్ద గణేష్ అయితే టైం ఎక్కువ పడుతుంది కదా. పెద్ద గణేష్కి అయితే మనకు 4 నెలల ముందు అయితే ఆర్డర్ అయితే ఇవ్వాలా. ఈ షెడ్ లో వచ్చేసి మనకి చిన్న గణేష్లు అండ్ మీడియం సైజ్ గణేష్లు అయితే అవైలబుల్ అవుతున్నాయి కదా. త్వరగా వచ్చి అయితే బుక్ అయితే చేసుకోండి. అండ్ మన ఛానల్ పేరు చెప్తేనైతే మీకు డిస్కౌంట్ కూడా అయితే ఇస్తాడు అన్నమాట. అండ్ ఓన్లీ మన సబ్స్క్రైబర్స్ వాళ్ళకి. అండ్ ఫ్రెండ్స్, గణేష్ అయితే చూసారు కదా, ఇంకా చిన్న గణేష్లు అవైలబుల్ ఉన్నాయని చెప్పినా కదా. అండ్ బుక్ చేసుకోవాలనుకుంటే త్వరగా వచ్చి అయితే బుక్ అయితే చేసుకోండి. గణేష్ నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంట కొట్టడం మర్చిపోకండి.